వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, mispa ministries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుదిన వాగ్దానాన్ని మీరు వింటూ అనేకులకు షేర్ చేయండి. దేవుని యొక్క మాట మన జీవితాలకు నీటి ఊట లాంటిది. దేవుని బిడ్డలారా, తప్పకుండా దేవుని వాక్యాన్ని వినండి, అనేకులకు షేర్ చేయండి. మీలో చాలా మంది కూడా ప్రతిరోజు ఉదయకాలం దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు మేము బలపరచబడుతున్నాం, ఆదరించబడుతున్నాం. దేవుని మాట మాకు ధైర్యాన్ని ఇస్తుంది, మా త్రోవకు వెలుగుగా ఉండి నడిపిస్తుందని కొంతమంది సాక్ష్యం చెప్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు వింటూ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, మీ సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు. దేవుడు సమృద్ధిగా మిమ్మల్ని దీవించునుగాక. ఇంకా అనేకులకు దేవుని వాక్యం అవసరమై ఉంటుంది గనక షేర్ చేయండి, ప్రభునామాన్ని మహింపరచండి. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని ఘనపరుద్దామా? కీర్తనలు యాభై నాలుగో కీర్తన నాలుగు ఐదో వచనాలు నేను చదువుతున్నాను. ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదికి రప్పించును. దేవునికి మహిమ కలుగును గాక. యాభై నాలుగో కీర్తన నాలుగు ఐదో వచనాలు మనం చదువుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. అదే విధంగా అక్కడ వాక్యం ఏమనుందంటే, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదికి రప్పిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభువే ఎవరు చెప్పండి? ఆదరించేవాడు, మన ప్రాణాన్ని ఆదరించేవాడు. ఈరోజు చూడండి, ఎక్కడ కూడా ఆదరణ అనేది కనబడట్లేదండి. అది తల్లిదండ్రుల ద్వారా కానివ్వండి, కుటుంబ సభ్యుల ద్వారా కానివ్వండి, బంధువుల ద్వారా కానివ్వండి, మన స్నేహితుల ద్వారా కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా ఆదరించేవారు కనబడట్లేదు. స్వార్థం పెరిగిపోయింది. ఎవరి లైఫ్ వారిది, నా లైఫ్ నాది, నా మట్టుకు నేను, నా కుటుంబం బాగుంటే చాలు అన్న పరిస్థితి చాలా మందిలో మనం చూస్తూ ఉన్నాం కదండి. ఒకప్పుడు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఈరోజు ఎవరైనా గుండె చెదిరిపు కానీ, ఏదైనా బలహీనత ద్వారా బాధపడుతున్నా, లేదంటే కొన్ని సమస్యలు, కొన్ని పోరాటాల మధ్యలో ఉన్నప్పుడు ఆదరణ లేక మరి వారి యొద్దకు వెళ్తే కొన్నిసార్లు వారి ద్వారా మనకు ఆదరణ కలగట్లేదు. వారు ఇంకా సూటిపోటి మాటలతో గాయపరుస్తూ ఇంకా అనవసరమైన మాటలు మాట్లాడుతూ బాధ పెడుతున్న వారే ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? ఆయన వాక్యం సెలవిస్తుంది, ఇదిగో ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. అవును, ఈరోజు నువ్వు నమ్ముతున్నావా? నీ ప్రాణమును, నీ గుండె, నీ గాయాన్ని కట్టి ఆదరించువాడు ఎవరు తెలుసా? దేవుడు. అవును, ఈరోజు నీ భర్త ద్వారా నీకు ఆదరణ కలగట్లేదేమో, నీ తల్లిదండ్రుల ద్వారా నీకు ఆదరణ కలగట్లేదేమో, నీ కడుపును పుట్టిన బిడ్డల ద్వారా ఆదరణ కలగట్లేదేమో, ఒకవేళ నువ్వు యంగ్ ఏజ్లో ఉన్నావేమో, నీ వివాహ విషయంలో ఇతర ఏ విషయాన్ని బట్టి నీకు ఆదరణ కలగట్లేదే, నువ్వు అలసిపోయావేమో, నువ్వు కృంగిపోయావేమో, నువ్వు బాధలో ఉండి వాక్యాన్ని వింటున్నావా? దేవుడు అంటున్నాడు, ఆయనే నిన్ను ఆదరిస్తాడంట. హల్లెలూయా. ఆయన నిన్ను ఆదరించినప్పుడు నీ సమస్యలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఇంకొకటి ఏంటో తెలుసా? ఆయన నిన్ను ఆదరించి అక్కడ ఐదో వచనంలో ఏంటంటే, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకే రప్పించును. హల్లెలూయా. అంటే ఎవరైనా నీకు విరోధంగా వ్యతిరేకంగా కీడు చేయాలని ప్రయత్నం చేస్తూ నువ్వు ఎదగనివ్వకుండా, నువ్వు నీవు నువ్వు ఆశీర్వదించబడకుండా, ఒక మంచి స్థితిలో నువ్వు ఉండనివ్వకుండా నీకు కీడు చేయాలని ఎవరైతే చూస్తున్నారో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆ కీడు వారి మీదకే వెళ్తాదంట. హల్లెలూయా. ప్రభు నిన్ను ఆదరించినప్పుడు ఆ కీడేమవుతా చెప్పండి? వారు తోడుకున్న గొంతులు వాళ్ళే పడతారు. దేవుని బిడ్డలారా, ఆ కీడు వారి మీదకే వస్తుంది. నువ్వు కీడు చేయాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యమే సెలవిస్తుంది, ఆ కీడు వారి మీదకే వస్తుంది. కాబట్టి భయపడొద్దు, విశ్వాసంతో దేవుని నమ్ము. దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయనే నిన్ను ఆదరించబోతున్నాడు. ఒక్కసారి ప్రభువా నీవు నన్ను ఆదరించండి అయ్యా, నీ ఆదరణ నాకు అవసరం ప్రభువా అని ఈరోజు నువ్వు దేవుని అడిగితే, ఇదిగో నీ గుండెలో ఉన్న ప్రతి విధమైన భారము, దుఃఖము, ఆ ఒక వేదన అంతటి నుండి దేవుడు నిన్ను విడిపించి నీ ప్రాణమును దేవుడు ఆదరించబోతున్నాడు, తెప్పరిల్ల చేయబోతున్నాడు. నువ్వు సంతోషించేటట్లుగా, ఆనందపడేటట్లుగా ప్రభు నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునయ్యా, ఆదరించు వారి భూమి మీద ఎవ్వరు లేరు, కానీ మీరే మా ఆదరణ అయి ఉంటున్నారు ప్రభువా. కొన్ని పరిస్థితులను బట్టి మనుషులు మమ్మల్ని తృణీకరిస్తారు, కానీ నీవు నాయన మా పరిస్థితి ఎలా ఉన్నా మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు, మమ్మల్ని ఆదరించే దేవుడు. ఈరోజు నీ బిడ్డలు నాయన ఏ విషయంలో ఆదరణ కావాలి ప్రభువా అని ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటున్నారో ప్రభువా, నీ బిడ్డలు మీరు ఆదరించండి అయ్యా. వారి శత్రువులు అయ్యా ఏదైతే కీడు చేయాలనుకుంటున్నారో అది వారి మీదకే వస్తుందని వాక్యం సెలవిస్తుంది. అయ్యా నీ బిడ్డల్ని విడిపించి ఆదరించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.